వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు కృప మీకు తోడైంది. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించాలని మీ అందరి కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని వింటూ బలము తెచ్చుకొని అడుగులు ముందుకు వేస్తూ దేవుని కొరకు జీవించు. ఎందుకంటే యథార్థంగా నడిచే వారికి, నీతిగా బ్రతికే వారికి వారి జీవితంలో అవమానాలు, నిందలు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే నీవు నడుస్తున్నది యథార్థమైన మార్గం, నువ్వు ఆరాధిస్తున్నది సజీవుడైన దేవుని. కొన్నిసార్లు నిన్ను బట్టి కొంతమంది నిన్ను అవమానపరుస్తూ ఉంటారు. ఎందుకంటే నువ్వు వారిలాగా లోకంలో పాపంలో విరోధంగా నువ్వు జీవించట్లే, నువ్వు దేవుని కొరకు జీవిస్తున్నావు, దేవుని సన్నిధిలో నువ్వు బ్రతుకుతున్నావు కనుక కొన్నిసార్లు అవమానపరుస్తారు. వారి మాటల ద్వారా, వారి చూపుల ద్వారా వారి గాయపరుస్తా ఉంటారు, కొన్నిసార్లు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డరా, అలాంటి అవమానకరమైన పరిస్థితులు నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకో తెలుసా? నీవు ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన ప్రతి దాన్ని కూడా గమనిస్తున్నాడు తెలుసా? ఆయనకు సమస్తము తెలుసు. ఆయనకు మరుగైనదంటూ ఏది కూడా లేదు. నువ్వు అవమానాల గుండా వెళ్తున్నావా? నువ్వు నిందింపబడుతున్నావా? నిన్ను దూషించే వాళ్ళు ఉన్నారా? నిన్ను గాయపరుస్తున్నారా? అన్ని దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు. దేవుని బిడ్డ, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యెషయా 61:7 వచనంలో, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను ఇచ్చేదను అని వాక్యం సెలవిస్తుంది. చూసారా? అంటే మీరు ఎక్కడైతే ఒక్కసారి రెండు సార్లు మీరు అవమానపరచబడ్డారో, మీరు అవమానపరచబడుతున్న ఆ స్థలాన్ని, మిమ్మల్ని అవమానపరుస్తున్న వ్యక్తులను దేవుడు చూస్తున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఎక్కడైతే మీకు అవమానం ఎదురవుతుందో, ఎక్కడైతే మీరు నిందింపబడుతున్నారో, ఎక్కడైతే మీరు బాధపడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో, ఎక్కడైతే మీరు ఏడుస్తున్నారో ఆ చోట ఆ వ్యక్తుల ఎదుట నేను మిమ్మల్ని ఘనపరచబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజమే దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో ఉన్న అనేక మంది వ్యక్తులను దేవుడు వారి అవమానాల గుండా వెళ్తున్నప్పుడు దేవుడు వారిని ఘనపరిచాడు. వారిని ఘనపరిచినప్పుడు ఎవరైతే అవమానపరిచారో వారే సిగ్గుపడేటట్టుగా జరిగింది. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని వింటూ నువ్వు బలము తెచ్చుకో. ఎందుకో తెలుసా? ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు, నీ పరిస్థితిని అంతటిని మార్చబోతున్నాడు. ఒక రోజు రాబోతుంది నీ అవమానానికి రెట్టింపు ఘనత, అంటే నువ్వు ఘనపరచబడబోతున్నావు. దేవుడు నిన్ను అలా ఘనపరచబోతున్నాడు. కాబట్టి ఆయన ఘనపరచు దినములు అతి త్వరలో నీ జీవితంలో రాబోతున్నాయి. నువ్వు బలహీనుడివే కావచ్చు, బలహీనరాలువే కావచ్చు, నువ్వు యథార్థంగా నడుచుకుంటున్నప్పుడు నిందలు అవమానాలు ఎక్కువ కావచ్చు, అయినా నువ్వు భయపడొద్దు. దేవుడు నిన్ను బలపరిచి నిన్ను బలపరిచి ఆయన రెట్టింపు ఘనతతో నిన్ను నింపబోతున్నాడు. సంతోషంతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, యథార్థంగా బ్రతికినప్పుడు, నీతిని అనుసరించి జీవించినప్పుడు, అయ్యా నీ కొరకు భూమి మీద బ్రతికినప్పుడు, అయ్యా ఈ లోకంలో ఉన్న వారు మనుషులు, తోబుట్టులు, స్నేహితులు అవమానాలు పరుస్తారు, నిందిస్తారు, దూషిస్తారు, గాయపరుస్తారు. కానీ నాయన వాటన్నిటిని చూస్తున్న దేవుడో ప్రభా, నువ్వు సర్వాంతర్యామివి నాయన, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నా దేవుడు ఇదిగో నేను అవమానపరచబడని చూస్తున్నాడు, నా పరిస్థితి మారుస్తాడు, ఈరోజు మాట్లాడినట్లుగా ఈ మాట నేను నమ్ముతున్నానని ఎంతమంది అయితే నమ్ముతున్నారు, వారు ఉద్యోగ, వ్యాపార పనులు, కుటుంబ సభ్యుల దగ్గర ఎక్కడ వారు అవమానపరచబడుతున్నారో కార్యం జరగకనైనా అక్కడ నీ బిడ్డల్ని గనపరిచిన ఆయన మీ నామానికి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ లో మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ ని, ప్రార్థన అవసరతలను కూడా మీరు తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. God bless you.